రామగుండం నియోజకవర్గాన్ని టూరిజం ప్రాంతంగా తీర్చిదిద్దాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రభుత్వాన్ని కోరారు. శనివారం అసెంబ్లీలో రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పరిశ్రమలకు, ఆధ్యాత్మిక ఆనవాళ్లకు నిలయమైన రామగుండంను టూరిజం ప్రాంతంగా తీర్చిదిద్దితే పారిశ్రామిక ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రామగుండం నియోజకవర్గంలో హైదరాబాద్కి రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉంటుంది అధ్యక్ష. గోదావరి పరివాహక ప్రాంతం, యావత్ తెలంగాణకు నీళ్ళు ఇచ్చేటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ మా దగ్గర ఉంది అధ్యక్ష. దాంతోపాటు రాముడు ఆ ప్రాంతంలో నివసించినని వచ్చినారని అనేక చరిత్రలు చెప్తా ఉంటాయి. మా ప్రాంతంలో త్రిలింగేశ్వరాలయం, బుగ్గరామస్వామి, రాముని గుండాలు, ఎల్లంపల్లి ప్రాజెక్టు, తర్వాత బొగ్గు గనులు అధ్యక్ష. మంత్రి గారికి గత ప్రభుత్వం కొన్నిసార్లు బోట్లు పెట్టింది అధ్యక్ష. రెండు సంవత్సరాల కింద వచ్చిన వరదల్లో ఆ బోట్లన్నీ వచ్చి రోడ్డు మీదకి వచ్చినాయి. తర్వాత టూరిజం వాళ్ళకి మన అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్తే ఆ ఉన్న బోట్లు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ బోట్లు కాదు కదా, ఇప్పుడైతే కనీసం ఆ రివర్స్ పంపింగ్ వాటర్ నీళ్లు లేక ఏం లేనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడ్డది అధ్యక్ష. కానీ ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఎప్పటికీ ఒక ఐదు టీఎంసీలో నీళ్లుంటాయి. అక్కడ బ్రహ్మాండంగా ఒక రిసార్ట్ కానీ, గతంలో మా నాయకులు శ్రీధర్ బాబు గారు మేము స్వయంగా అక్కడికి వెళ్ళి చూసి అప్పుడే మా మినిస్టర్ గారు ప్రతిపాదించడం జరిగింది. మా ప్రాంతం హైదరాబాద్కి దగ్గరే ఉండే ప్రాంతం ఉత్తర తెలంగాణలో. మనం చూసుకుంటే మీ అందరికీ అనుభవం ఉండుంటుంది. యూరోప్ కంట్రీస్లో ఎక్కడైనా నాలుగు నాలుగు గంటలు స్పీడ్ ట్రైన్లలో వెళ్ళి లక్ష లక్ష రూపాయలు టికెట్ కొని నిలబడి మనం ఇలాంటి చిన్న చిన్న ప్రదేశాలను చూసి వచ్చి టూరిజం పెంచుతూ ఉన్నాం. కానీ హైదరాబాద్ నుంచి దగ్గరున్న రామగుండం పెద్దపల్లి జిల్లా అధ్యక్ష, ఆ పెద్దపల్లి జిల్లాలో ఒక చరిత్రాత్మకం కాకతీయుల కాలం నాటి గుళ్ళు, రామగిరి ఖిల్లా, పక్కకు ధర్మపురి టెంపుల్, కోటిలింగాల, జనగామ గుడంగుట్ట, మరి పక్కకే ఒక టెంపుల్ టూరిజం, వాటర్ స్పోర్ట్స్కి, అదే మాదిరిగా మైనింగ్, సెవెన్ ఎల్పి మైనింగ్ అని ఉండేది అధ్యక్ష. సెవెన్ ఎల్పి మైనింగ్ కూడా టూరిజంకి స్టార్ట్ చేసినారు, మళ్ళీ ఆపేసినారు అధ్యక్ష. నేను ఒకసారి ఆస్ట్రేలియాకి వెళ్ళినా, అక్కడ కూడా మైనింగ్కి పోవడానికి పెద్ద ఎత్తున డబ్బు కట్టి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మనకు ఇక్కడ నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఆ సెవెన్ ఎల్పి తయారు చేశారు మైనింగ్కి, మళ్ళీ ఆపేసినారు. మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతా ఉన్నా, ప్రత్యేకంగా పెద్దపల్లి జిల్లాలో రామగుండం ప్రాంతంలో వాటర్ స్పోర్ట్స్, అదే మాదిరిగా మీ పారాగ్లైడింగ్, తర్వాత హాట్ బెలూన్ లాంటివి పెట్టి తర్వాత హాట్ బెలూన్ లాంటివి పెట్టి రోప్ రోయింగ్, తర్వాత మైనింగ్ టూరిజం, ఇవి టెంపుల్ టూరిజం పెట్టగలిగితే బాగుంటుందని చెప్పి మా మీ ద్వారా మినిస్టర్ గారిని ప్రభుత్వాన్ని కోరుతూ ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి, రామగుండం ప్రాంతం అధ్యక్ష పెద్ద ట్రాన్స్పోర్టేషన్ అవి కూడా ఉంటాయి. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత సిద్దిపేట వరకు ఎక్కడ కూడా పెద్ద హోటల్స్ టూరిజం సంబంధించి లేవు. హరిత హోటల్ కనుక గోదావరి ఖని కేశవరం ప్రాంతంలో లేదా పెద్దపల్లికి దగ్గర ఒక పెద్ద ఒక హరిత రెస్టారెంట్ హోటల్స్ పెడితే బాగా నడుస్తుందని చెప్పి మా అందరి కోరిక. నా దగ్గర కావాల్సిన దానికి కావాల్సినంత ల్యాండ్ కూడా ఉంది, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ అది ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాం. ధన్యవాదాలు అధ్యక్ష.